భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వందల ఏళ్ల క్రితం కనుమరుగైన జాతికి చెందిన ఓ సర్పం స్థానికుల కంటపడింది. పాముకు కాళ్ళు గోళ్లు ఉండడం విస్మయానికి గురిచేస్తుంది. చుంచుపల్లి మండలం రాంపురానికి చెందిన కోట్ల రాములు అనే రైతు పొలంలో ఆదివారం అరుదైన పాము కనిపించింది. ఆరు ఫీట్ల పొడవున్న ఈ తాచుపాముకు శరీరం మధ్యలో కింద భాగాన రెండు కాళ్లు, వాటికి ఎనిమిది గోళ్లు ఉన్నాయి. రైతు కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే ప్రాణాధార ట్రస్ట్ సభ్యులకు సమాచారం అందించారు. వారు పామును పరిశీలించి అరుదైన జాతికి చెందిన కోబ్రాగా గుర్తించారు. అటవీశాఖ కార్యాలయానికి తరలించారు. అయితే దీనిపై ఆరా తీయగా ఇలాంటి పాములు ఏళ్ల క్రితం ఉండేవని గుర్తించారు. ఈ పాము వివరాలను వన్యప్రాణి సంరక్షణ అధికారులకు చూపించి పరిశీలించిన తర్వాత ఏం చేయాలో చెబుతామని డిఎఫ్ఓ తెలిపారు.
ఒకవేళ మన ముత్తాతకు రింగులు ఎంటుకుంటే మళ్ళీ మన మన గత పది సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి యొక్క ప్రత్యేకత ఏమంటే నాజా నాజా కోబ్రా, స్పెటికల్ కోబ్రా అని పిలువబడే నాజా నాజా పాము నిన్న రాంపురం గ్రామంలో రాములు అనేటువంటి రైతు ఇంట్లో పట్టడం జరిగింది. ఒక మొద్దు కింద ఉన్న పామును పట్టి తీసుకురావడం జరిగింది. దాని పరిశీలనగా చూడగా ఆరు ఆరు అడుగుల పొడవున్న ఈ పామును పరిశీలనగా చూడగా దాని యొక్క శరీరం కింద ముందు భాగంలో రెండు కాళ్ళు ఉండటం జరిగింది. తొమ్మిది వందల కోట్ల సంవత్సరాలకు పూర్వం పాముకు కాళ్ళు ఉండేవి అనేటువంటి సమాచారాన్ని మీడియా ద్వారాను, సోషల్ మీడియా ద్వారాను, దాని తర్వాత పరిశోధనలో జరిగింది. ఆ యొక్క లక్షణాలు కలిగినటువంటి ఇప్పుడు ఈ పాము దాని పూర్వీకుల ఆనవాళ్లు రెండు ముందు కాళ్ళు ఉండటం, దానికి గోర్లు ఉండటం, వాటికి రక్త ప్రసరణ మరియు కదలికలు ఉండటం ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దాదాపుగా తక్కువ కాకుండా తొమ్మిది వందల కోట్ల సంవత్సరాలకు పూర్వం ఇలాంటి పామును మళ్ళీ మనం ఇప్పుడు చూడటం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం అని మేము తెలియ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.